సంగం చెక్ పోస్ట్ సెంటర్ వద్ద ఉన్న భువనేష్ ఎడ్యుకేషనల్ సొసైటీ కోచింగ్ సెంటర్లో వాసిరెడ్డి వెంకటాద్రి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యూనివర్సిటీ నిర్వాహకులు చల్లా కౌశిక్ యాదవ్ ఎంసెట్ షార్ట్ టర్మ్ కోచింగ్ తీసుకునే విద్యార్థులకు అడ్మిషన్ టెస్ట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అడ్మిషన్ టెస్ట్లో 60%కి పైగా మార్కులు సాధించిన మెరిట్ విద్యార్థులకు 50% స్కాలర్షిప్ యూనివర్సిటీ అందిస్తుందని తెలిపారు. అడ్మిషన్ టెస్ట్లో క్వాలిఫై అయిన విద్యార్థులకు 1,80,000కి అంతర్జాతీయ ప్రమాణాలను కలిగిన వివిఐటి యూనివర్సిటీలో విద్యను అభ్యసించవచ్చని పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రతి సామాన్య విద్యార్థికి మంచి ఎడ్యుకేషన్ అందించాలన్నది యూనివర్సిటీ చైర్మన్ విద్యాసాగర్ రావు లక్ష్యమని అన్నారు. దేశంలో ఉన్న మూడు గూగుల్ ల్యాబ్లలో ఒక Google lab Vasireddy Venkatadri information technology యూనివర్సిటీలో ఉందని, అటువంటి యూనివర్సిటీని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారము. ఈరోజు వివిఐటియు వాసిరెడ్డి వెంకటాద్రి ఇంటర్నేషనల్ టెక్నాలజికల్ యూనివర్సిటీ ఏదైతే ఉందో, ఆ యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆ అడ్మిషన్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే nellore జిల్లా సంగంలో భువనేష్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ ఎంసెట్ షార్ట్ టర్మ్ కోచింగ్ సెంటర్ ఏదైతే ఉందో, ఇక్కడ ఈరోజు admission test exam conduct చేయడం జరుగుతుంది. ఈ అడ్మిషన్ టెస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఎగ్జాము 90 మార్క్స్కి ఉంటుంది. 30 30, maths, physics, chemistry 30 30, అలా 90 మార్క్స్కి ఉంటుంది. ఈ 90 మార్క్స్లో స్టూడెంట్కి కానీ 60+ మార్క్స్ వచ్చినట్లయితే యూనివర్సిటీ ఈ మెరిట్ స్టూడెంట్స్కి 50% స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. లేదు, ఈ యొక్క వీళ్ళు పెట్టేటటువంటి అడ్మిషన్ టెస్ట్లో క్వాలిఫై అయినట్లయితే 1,80,000 రూపాయలు ఫీజు కట్టుకొని ఈరోజు యూనివర్సిటీలో విద్యను అభ్యసించేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనం చుట్టూ ఉన్నటువంటి యూనివర్సిటీలు కనుక గమనించినట్లయితే ఈరోజు లక్షల లక్షల ఫీజు ఈరోజు ఇయర్కి వసూలు చేసేటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. కానీ కేవలము ఇక యూనివర్సిటీ చైర్మన్ విద్యాసాగర్ రావు గారు ఎవరైతే ఉన్నారో, సామాన్యుడికి హైయర్ ఎడ్యుకేషన్ అందాలనే ఉద్దేశంతో ఈరోజు కేవలం 1,80,000కే ఈరోజు యూనివర్సిటీ ఫిక్స్ చేసేసి ప్రతి విద్యార్థికి, ముఖ్యంగా ఈ రూరల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హైయర్ ఎడ్యుకేషన్ అందించాలనే ఉద్దేశంతో 1,80,000కే ఈరోజు అంతర్జాతీయ ప్రమాణాలతోటి ఈరోజు యూనివర్సిటీని స్ట్రక్చర్ని డెవలప్ చేసి, ముఖ్యంగా దేశంలో కేవలం మూడు గూగుల్ ల్యాబ్స్ ఉంటాయి. గూగుల్ సంబంధించినటువంటి ల్యాబ్స్ మూడు ఉంటే ఒక గూగుల్ ల్యాబ్ ఈరోజు మన యొక్క వివిఐటియు యూనివర్సిటీలో ఉంది. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ రూరల్ బ్యాక్గ్రౌండ్, ముఖ్యంగా ఈ రూరల్ బ్యాక్గ్రౌండ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో దీన్ని ఉపయోగించుకొని ఇటువంటి అడ్మిషన్ టెస్ట్లో పార్టిసిపేట్ చేసి మెరిట్ స్టూడెంట్స్గా మీరు వచ్చినట్లయితే ఈ స్కాలర్షిప్ని మీరు పొందగలుగుతారు. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాం.